ఇండ్లన్నీ కూడా నీలమట్టం అయిపోయి ఇందులో ఉన్నటువంటి ఏదైతే కాలనీ వాసులంతా కూడా బిక్కు బిక్కు అనుకుంటూ రాత్రంతా కూడా గడిపినటువంటి పరిస్థితి ఆ రోజు నెలకొంది.
కొట్టుకోపోతుండే, ఏమవుతుండే? మా మా బాడీలు అక్కడ పోయినాయి కదా, మొన్న ఈ నలుగురు ఐదుగురిది పోయినారు కదా, మా బాడీలు కూడా అట్లనే పోతుండే. కేసీఆర్ ఉన్నప్పుడు కాలేదా ప్రక్షాళన? అయినా కూడా చేస్తుండే. ఆ ఉన్న మూసికే మొత్తం తోవుకుంటా తోవుకుంటా ఆ మట్టి తీస్తుండే, దానికే డిప్ చేస్తుండే. ఏం ప్రక్షాళన చే అయినా కూడా మంచిగా చేసిండు.
ఆయనకు నిన్న వచ్చి బతుకమ్మ కొండ కాడ వచ్చి అది ఓపెన్ చేసుకుని వచ్చింది. అది ఇది ఏమి మేము చచ్చిపోవాలి మేము. అప్పుడన్నా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చి చూసిర్రు, డేకిర్రు. ఇప్పుడైతే చూడని కూడా చూస్తలేరు, ఇప్పుడు ముఖం మీద చూస్తలేరు.
కేసీఆర్ ఉన్నప్పుడు నష్టపరిహారం మాకు మంచి దొరికింది. ఇప్పుడు ఏం లేదు, మేము ఉన్నామా లేమా అని కూడా చూస్తలేరు ఎవ్వరు వచ్చి. అక్కడ వచ్చిండు, అక్కడ బతుకమ్మ కుంటలో ఓపెనింగ్ చేసుకున్నాడు, వెళ్ళిపోయిండు. వీళ్ళు రావని ఏమన్నా కానీ అని మాకు వదిలిపెట్టేసిండు. ఆయన మంచి తిరుగుతున్నాడు. అదే మాకు కేసీఆర్ ఉంటే మంచిగా మాకు ఏమన్నా చేస్తుండే చూస్తుండే.
తెలంగాణ తెలంగాణ
మొన్ననైతే మూడు నాలుగు డెడ్ బాడీలు కొట్టుకొని పోయినాయి ఇక్కడ నుండి. మేము కూడా అట్లనే కొట్టుకొని వెళ్ళిపోతుండే ఇప్పటి వరకు. ఊరేసుకున్నాడు పోయినసారి పక్కన గల్లీలా. ఈ రేవంత్ రెడ్డి వచ్చి ఇల్లులు గులగొట్టిండు హైడ్రా హైడ్రా అని ఊరేసుకొని చచ్చిపోయిండు పాపం ఒక ఆయన.
మాకు ఇంట్లోకి సడన్లో మేము ఇట్లా పూజలు చేసుకొని బయటికి వెళ్ళే వరకు వాటర్ మొత్తం ఇల్లు వెళ్తే ఎక్కడికి వెళ్తాం మేము? ఏ నైట్ అయినా ఎక్కడికి వెళ్ళిపోతాం? నైట్ ఎవరైనా రానిస్తారా మమ్మల్ని? ఓట్లకైతే గల్లీ గల్లీ తిరుగుతారు, మళ్ళీ వచ్చి మళ్ళీ ఏందమ్మా మళ్ళీ వర్షాలు పడ్డాయి, మళ్ళీ ఇట్లా నీళ్ళు వదిలిరు, మళ్ళీ మీకు వచ్చినాయా లేదా అని ఒక్కరు కూడా తొంగి చూడలేదు తెలుసా సార్.
ప్రస్తుతం మనం చాదర్ఘాట్లోని ఖాజా గరీబ్ నగర్లో ఉన్నాం. ఇక్కడ మరి గత మూడు రోజుల కిందట వచ్చినటువంటి వరద నేపథ్యంలో ఇండ్లన్నీ కూడా నీలమట్టం అయిపోయి ఇందులో ఉన్నటువంటి ఏదైతే కాలనీ వాసులంతా కూడా బిక్కు బిక్కు అనుకుంటూ రాత్రంతా కూడా గడిపినటువంటి పరిస్థితి ఆ రోజు నెలకొంది. వాళ్ళకి సంబంధించి అధికారులు సూచనలు ఇవ్వలేదంటూ కూడా వాళ్ళు మండిపడతా ఉన్నారు. మూడు రోజులు మూడు రోజులు జరిగినా కూడా ఇప్పటికి ఎవరు అధికారులు కూడా వాళ్ళ వద్దకి రాలేదు. వాళ్ళకి సంబంధించి నష్టపరిహారం మీద కూడా ఎలాంటి భరోసా ఇవ్వలేదంటూ కూడా మరి స్థానికులు తెలుపుతా ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు బాధితులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, వరద వచ్చినప్పుడు అధికారులు ఎవరన్నా మీ వద్దకు వచ్చి వరద వచ్చే అవకాశాలు ఉండే మీరు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళండి అని ఏమన్నా మీకు సూచనలు చేసిర్రా?
ఏం ఇన్ఫర్మేషన్ లేదన్న. యాక్చువల్లీ ఇది అక్కడ ఎప్పుడు ఎప్పుడు చెప్పినారో మాకు కూడా తెలియదు. ఎయిట్ ఓ క్లాక్కి మేము పూజ చేస్తున్నాం ఇంట్లో, దాన్ని అన్నీ వచ్చేసినాయి వాటరు. ఏ ఇన్ఫర్మేషన్ లేదు. ఇంతకుముందు అయితే కేసీఆర్ ఉన్నప్పుడు అయితే ఒక టూ త్రీ అవర్స్ ముందు అయితే ఇచ్చిండు ఇన్ఫర్మేషన్. రెవెన్యూ వాళ్ళు వచ్చిండుండే, పోలీసు వాళ్ళు వచ్చిండుండే. ఇప్పుడు హైడ్రా అని పెట్టిండు, హైదరాబాద్ ఎవరు రాలే, ఏం పీక్తలేరు, ఏం చేస్తలేరు, ఏ ఇన్ఫర్మేషన్ గిట్ట లేరు. ఏమైనా అయితే ఎవరు జిమ్మేదారు అవుతారు చెప్పండి?
హైడ్రా అధికారులు, పోలీస్ అధికారులు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించిర్రు. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పుకుంటా ఉంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలా, ఎంఆర్ఓ వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ లేదు, రెవెన్యూ వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ లేదు. వాళ్ళ ఇంటికి పోయినాక వాళ్ళకి ఫోన్ వస్తే అది కూడా ఎవరు గవర్నమెంట్ ఆఫీషియల్స్ చేయలే. ఇక్కడ ఉన్న కాలనీ వాసులు కానీ ఇక్కడ వాళ్ళు కృష్ణానగర్ వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చినారు, ఇంట్లో వండుకున్నారు, అప్పుడు వచ్చినారు. ఇంకా దగ్గరలో ఉన్న పిఎస్లో అయితే మేమే ఫోన్ చేసినాం, నీళ్ళు వచ్చినాయి ఇట్లా అంటే వాళ్ళు ఊరికొచ్చినారు, నీళ్ళు వచ్చినాయని చూ చూడడానికి వచ్చినారు.
ఒకవేళ ఎనిమిది గంటలకు కాకుండా రాత్రి పది పది గంటలకు, పన్నెండు గంటలకు, రెండు గంటలకు వరద వస్తే ఎట్లాంటి పరిస్థితులు ఉంటుండే ఇక్కడ?
కొట్టుకోపోతుండే, ఏమవుతుండే? మా మా బాడీలు అక్కడ పోయినాయి కదా మొన్న, ఈ నలుగురు ఐదుగురిది పోయినారు కదా, మా బాడీలు కూడా అట్లనే పోతుండే, అట్లనే దొరుకుతుండే. మా
అంటే అధికారులు విఫలమయ్యారని చెప్తారా మీరు? ఏం చెప్తారు?
గవర్నమెంటే విఫలమైంది, అధికారులు కాదు, మొత్తం గవర్నమెంట్. రేవంత్ రెడ్డి విఫలమైండు. ఏం చేస్తుండు? ఎనిమిది రోజుల నుంచి ఫ్లడ్ వస్తుంది, అది ఇన్ఫ్లో వస్తుంది, అప్పటి నుంచి ఏం చేస్తుండు? ఎయిట్ ఎయిట్ డేస్ నుంచి వస్తుంది, తక్కువ కొంచెం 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 ఇడవాలి. ఒకటేసారి ఒకటేసారి ఇడిస్తే ఏ ఏమవుతుంది? కావాలని ఇడిచిండు ఇది. ఏమని హైదరాబాద్ तो ये क्या बोलते ये गरीबों को पूरा उठा के लेके जाने के वास्ते कर रहा है ना पूरा.
అంటే మూసి ప్రక్షాళన ఎందుకే చేస్తామన్నాం, వీళ్ళందరి ప్రాణాలు సురక్షిత ఉంచడానికే వాళ్ళందరినీ కూడా తరలించిన. కాకపోతే ఆ రోజు ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళంతా కూడా కాస్త రచ్చ చేసిరు, అందుకే వెనుక తగ్గామంటూ కూడా కొంతమంది కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
ఏం ప్రక్ష ఏం ప్రక్షాళన అన్న? ఎయిట్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ నుంచి ప్రక్షాళన అప్పటి నుంచి కాలేదా? కేసీఆర్ ఉన్నప్పుడు కాలేదా ప్రక్షాళన? అయినా కూడా చేస్తుండే. ఆ ఉన్న మూసికే మొత్తం తోవుకుంటా తోవుకుంటా ఆ మట్టి తీస్తుండే, దానికే డిప్ చేస్తుండే. ఏం ప్రక్షాళన చే అయినా కూడా మంచిగా చేసిండు. ఈయన ఏం చేస్తుండు? ఉన్న ఉన్న మూసికే ఉన్న ఉన్న మూసికే సాఫ్ చేస్తలేడు. ఆయన అయితే ఒక సంవత్సరంలో మూడు నెలలు నాలుగు నెలలు మూసిలా మొత్తం ఏరు అది ఏమేమో మట్టి గిట్టి చెత్త గిత్త మొత్తం తీస్తుండే. ఇప్పుడు మూసి ఉంది, మూసిలా దోమలు గీమలు అన్నీ వస్తున్నాయి. ఏం చేస్తుండు? ఏం చేస్తలేడు, సాఫే చేపిస్తలేడు.
చేస్తుండు. నిన్న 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 వచ్చిండు
ఆయన ఉంటే డ్రోన్ల నుంచి ఏమంటాడు మందు గిందు అన్ని కొట్టిస్తుండే. ఈయన ఏం చేస్తుండు? ఏం చేస్తలేరు, ఇంట్లో దాక్తుండు అంటుండు, ఏం చేస్తలేడు.
వారానికి ఒకసారి అన్నా మందు
ఏమన్నా నష్టపరిహారం లాంటివి ఏమన్నా ఇస్తాను ప్రభుత్వం నుంచి మేమన్నా మీకు ఏమన్నా?
ఏమేవా ఏం రాలే, ఏం రాలే అన్న, అధికారులు రాలే, ఎమ్మెల్యే రాలే, కార్పొరేటర్ రాలే, ఎవరు రాలే. ఇంకా కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు ఎవరు ఎవరు రాలే.
అంటే గతంలో కేసీఆర్ పాలన చేస్తున్నప్పుడు కూడా వరదలు వచ్చినాయి కదా, అప్పుడు ఏమన్నా నష్టపరిహారం ఏమన్నా ఇచ్చిరా? ఎట్లా ఉంటుండే అప్పటికిప్పటికి పరిస్థితులు ఏమన్నా తేడా కనబడుతుందా?
అప్పుడు ఇచ్చిండు కదా అన్న, పది పది వేలు ఇచ్చిండు మాకు ఎక్స్ట్రా.
రెండు రోజులకే రెండు రోజులకే అన్న
అమ్మ ఫస్ట్ వచ్చిన సెకండ్ డేనే వచ్చి ఇచ్చిండు మాకు, ఎక్కువ నష్టమైందని టూ త్రీ థర్టీ థౌజండ్ ఇచ్చిండు మాకు.
వచ్చిపోయారు.
మా కా మా కాలే వెంకటేష్
ఇప్పుడు ఇప్పుడు నష్టపరిహారం ఇవ్వలేదని చెప్తా ఉన్నారు కదా, ప్రభుత్వానికి ఈ విషయంలో ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఏం చెప్దామని కాదు, వాళ్ళు ఆయనకు నిన్న వచ్చి బతుకమ్మ కుంట కాడ వచ్చి అది ఓపెన్ చేసుకుని వచ్చింది. అది ఇది ఏమి మేము చచ్చిపోవాలి మేము అదే బతుకమ్మ కుంటలో పట్టించుకుంటలేడు.
మేము చచ్చిపోయినామా ఉన్నామా
మమ్మల్ని వచ్చి చూడడానికి రాలేదు. ఆడు గోల్నాకు వచ్చిపోయిండు, ఇదే చిన్నవారు గోల్నాకు వచ్చిపోయిండు, మళ్ళీ చూడడానికి ఎందుకు రాలేడు? మా ఓట్లు దెంగిపోయిండు. ఇప్పుడు ఏమో అధికారంలో ఉన్నాడు, మాకు మొత్తం నాశనం చేస్తుండు మమ్మల్ని. ఏమన్నా అంటే మా హైడ్రా హైడ్రా అని చెప్పి మా ఇల్లు గోలు దెంగని చూస్తారు. మేము ఎడిగి పోవాలి?
మూసీ బాధితులందరినీ కూడా పర్యవేక్షిస్తున్నా, ఎప్పటికప్పుడు కూడా అధికారులకు సూచనలు ఇస్తున్నా అని రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు.
సార్ ఎవ్వరు వస్తలేరు, ఒక్క డేకన్ కూడా డేకుతారు వచ్చి. మొన్న వచ్చినప్పుడు ఎవరు వచ్చిర్రు, ఎవరు రాలే. ఇద్దరు పోలీసు వాళ్ళు వచ్చిపోయారు. చూడని కూడా చూస్తారు. అలా చూడాలి గోడను ఒకసారి చూడు, ఎట్లా పాకరు కూడా నీళ్ళు వచ్చి చూడు ఒకసారి ఆడ ఫోకస్ చేయరాడు, ఎంత గలీజ్ అయిందాడ.
మరి ఆ రెండు రోజుల పాటు అన్నం ఎట్లా తిన్నారు? ఎట్లా
ఏదో తిన్నాము, ఏదో తెచ్చుకొని బయట తెచ్చుకొని తిన్నాము. ఎవరైనా ఇచ్చిరు అధికారులు మాకేమో తెచ్చి? ఎవ్వరు ఒక డేకన్ కూడా డేకర్ ఇట్లా వచ్చి ఇట్లా చూడని కూడా చూడలే, ఒక ముఖం మీద చూడలే. ఈ ఎమ్మెల్యే కూడా చూడలే మా కాలేరు వెంకటేష్. అప్పుడన్నా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చి చూసిర్రు, డేకిర్రు. ఇప్పుడైతే చూడని కూడా చూస్తలేరు. ఇప్పుడు ఎవరు ముఖం మీద చూస్తలేరు.
కేసీఆర్ ఉన్నప్పుడు మాకు ఇచ్చిర్రు, ఇప్పుడైతే ఏం లేదు.
కేసీఆర్
వచ్చి వీళ్ళు ఉన్నారా చచ్చిపోయారా అని చూడు చూస్తానే లేరు ఇక్కడ వచ్చి కూడా.
ఇప్పుడు మరి అంత మంచి కేసీఆర్ పనులు చేస్తే మరి ఆయన ఎందుకు ఓడిపోయిండు అనుకోవచ్చు?
అయ్యో ఎందుకు ఓడిపోయారో కానీ మాకు కేసీఆర్ ఉన్నప్పుడు నష్టపరిహారం మాకు మంచి దొరికింది. ఇప్పుడు ఏం లేదు, మేము ఉన్నామా లేమా అని కూడా చూస్తలేరు ఎవ్వరు వచ్చి. అక్కడ వచ్చిండు, అక్కడ బతుకమ్మ కుంటలో ఓపెనింగ్ చేసుకున్నాడు, వెళ్ళిపోయిండు. వీళ్ళు రావని ఏమన్నా కానీ అని మాకు వదిలిపెట్టేసిండు. ఆయన మంచి తిరుగుతున్నాడు. అదే మాకు మంచిగా మాకు ఏమన్నా చేస్తుండే చూస్తుండే.
తెలంగాణ తెలంగాణ బిడ్డలందరినీ కూడా నేను కడుపులో పెట్టి చూసుకుంటాను రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు. మీరంతా ప్రాణాలను అరిచేతిలో పట్టుకొని బిక్కు బిక్కు అని భయపడుతున్నటువంటి పరిస్థితి.
మా కడుపులో పెట్టుకొని మొన్ననైతే మూడు నాలుగు డెడ్ బాడీలు కొట్టుకొని పోయినాయి ఇక్కడ నుండి. మేము కూడా అట్లనే కొట్టుకొని వెళ్ళిపోతుండే ఇప్పటి వరకు. మాకు అసలు నీళ్ళు పోతున్నాయని కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలే ఇంత కూడా.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారన్న ఇంట్లో. ఎయిట్ ఓ క్లాక్ సడన్గా వాన వచ్చిన తర్వాత, వరద వచ్చిన తర్వాత అందరూ ఒకటేసారి ఎట్లా వెళ్ళాలి? ఇంట్లో ముసలోళ్ళు ఉంటారు, ఇంకా ఆ ముసలోళ్ళు ఇంకా పిల్లలు ఉంటారు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు కొట్టుకుని పోతే ఎట్లా? ఆ పరేషాని కదా. ఎవరికి ఇంటిమేషన్ లేదు, ఎవరికి లేదు. తర్వాత నైట్ టెన్ లెవెన్కి పోలీస్ అధికారులు వచ్చి చెప్పిరా, ఏం చెప్పలేదు, మేము చెప్పినాము. అప్పుడు వాళ్ళకి చెప్పినాం, వాళ్ళకి ఏం లేదు ఇక్కడ ఎవరు వచ్చి ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు. వాళ్ళు వచ్చి ఇప్పుడు అడుగుతారు, అందరు వెళ్ళిపోయారు ఇంట్లో నుంచి. అప్పుడు ఏం చెప్పాలి వాళ్ళకి? ఏం చెప్పలేని పరిస్థితి కదా.
మేము ఇది హైడ్రా, ఇది వెళ్ళిపోవాలి ఇక్కడికి వెళ్ళి, హైడ్రా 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 ఏంది హైడ్రా? వెళ్ళిపోవాలంటే వాళ్ళ ఇంట్లో పోయి ఉండాలా మేము? ఆయన కన్నా రమ్మనండి, ఈడ వండుకుంటాడు, మేము ఆయన ఇంట్లో ఉంటాం పోయి.
హైడ్రా హైడ్రా అన్నారు. ఆ పక్క బస్సులు ఇందిరమ్మ టైంలో వాళ్ళు ఇల్లు ఎందుకు కట్టించారు? అంత పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎందుకు కట్టించారు? మళ్ళీ పక్కకి ఉంది ఆ మూసినది పక్కకే ఎందుకు కట్టించారు? ఆ కోటరస్లు ఈడ కోటరస్లు ఎందుకు కట్టించారు? మా బస్సుల కోసం మేము రానియలే, అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం రానియలే, ఎవరిని రానిలే. మేము వద్దు మాకు అని చెప్పినాం, ఇల్లు కట్టిస్తామని చెప్తే వాళ్ళకి ఎందుకు కట్టించారు? మళ్ళీ అప్పట్లో లేదు, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే అప్పుడు ఇందిరమ్మ ఇల్లులే అవి. మీరు కావాలంటే పోయి చెక్ చేయండి పక్క బస్సులో. అవి మునిగితే అవి కూడా వస్తాయి నీళ్ళు ఆడ కూడా.
ఇల్లు పైకి కట్టిరు కాబట్టి రాలేవు, మా కింద ఉన్నాయి కాబట్టి వచ్చినాయి. అప్పటి
మూసి పరివాహక ప్రాంతాల్లో అక్రమంగా ఇండ్లు కట్టుకున్నారు, కబ్జాలు చేసి కట్టుకున్నారు అని చాలా వాదన వినిపిస్తుంది.
అక్రమంగా ఎవరికి లేవు సార్, అందరి సొంత ఇల్లులు, అందరి సొంత ఇల్లు పైసలు పెట్టి కొనుక్కున్న ఇల్లులు ఇవి. అందరు కాడ పేపర్ ఉన్నాయి. ఈడొచ్చి హైడ్రా గీడ్రా కూలగొడతా చేస్తాను అంటుడు. ఎవరు పట్టించుకుంటారు? కూలగొడతాం చేస్తామంటే మేము ఊరుకుంటామా? పక్క బస్సులు ఇరగొట్టిరు, నాలుగు ఇల్లు ఇరగొట్టిరు పక్క బస్సులో, వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇచ్చిరంట. ఈ
చనిపోయిండు ఒక ఆయన, ఇల్లు కూలగొడితే ఊరేసుకొని చచ్చిపోయిండు.
అవును,
ఊరేసుకున్నాడు పోయినసారి పక్కన గల్లీలా. ఈ రేవంత్ రెడ్డి వచ్చి ఇల్లు గులగొట్టిండు హైడ్రా హైడ్రా అని, ఊరేసుకొని చచ్చిపోయిండు పాపం ఒక ఆయన. మమ్మల్ని కూడా చంపేసి ఆయన ఒక్క ఆయనకు ఉన్నాడు.
ఇబ్బందులు పడుతూ ఉన్నా కూడా రేవంత్ రెడ్డి ఏమాత్రం వెనుక తగ్గకుండా ఈ మూసి పరివాహక ప్రాంతాల ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారని మీరు చెప్తా ఉన్నారు. ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి?
ఎందుకు చేస్తున్నాడో అయినా మాకు ఈయన ఉంటే మాకు మస్తు ఇదవుతుంది. మాకు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండే, మాకు మాకు ఇంట్లో కూడా ఇట్లా వాటర్ రాలే ఏం లేనే, మాకు మంచి సాఫ్ చేసిండు. దోమల మందు ఇట్లా పైనకి వెళ్ళి డ్రోన్స్కి వెళ్ళి అది ఇది పెడుతుండే. ఇప్పుడైతే అసలు ఏం లేదు, ఏం లేదు. ఈ రేవంత్ రెడ్డి ఏం చేస్తలేడు మాకు.
కబ్జాలు చేసి ఇల్లు కట్టుకున్నారని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు.
రమ్మనండి, మేము పేపర్స్ చూపెడతాం ఆయనకి. ఆయనకి ఈడ వచ్చి మాట్లాడమనండి. హైడ్రా హైడ్రా ఆడ కూర్చొని హైడ్రా హైడ్రా మొన్న గుడి కూలగొట్టిండు, ఇప్పుడు మా ఇల్లు కూడా కొడతాడేమో. ఆయన అమ్మవారికే వదలలేదు, మాకేం వదులుతాడు హైడ్రా హైడ్రా అని.
అంటే త్వరలో ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్.
ఆయనకు ఆయనకి ఇంకా ఓటేస్తామా మేము? చెప్పుల దండేస్తాం ఆయనకి, ఓటు వెయ్యం మేము, మేము వెయ్యం ఆయనకి. మాకు ఓటు కావాలి, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాకు ఓటు వేయండి, మేము పైసలు ఇస్తాం, మేము అవి ఇస్తాం అన్నారు. మేము పైసలకు చూసి కూడా వెయ్యలేదు, వెయ్యాలి అని వేసినాం మేము. కానీ ఈ కేసీఆర్ లెక్క అయినా అయితే అస్సలు లేడు, లేడు ఈయన అసలుకి.
వాటర్ వచ్చిన నైట్ అన్నా కనీసం ఏమైనా స్పందిస్తే వాళ్ళకి మేము ఏమైనా చెప్పడానికి వస్తుంది సార్. మాకు ఇంట్లోకి సడన్లో మేము ఇట్లా పూజలు చేసుకొని బయటికి వెళ్ళే వరకు వాటర్ మొత్తం ఇల్లు వెళ్తే ఎక్కడికి వెళ్తాం మేము? ఏ నైట్ అయినా ఎక్కడికి వెళ్ళిపోతాం? నైట్ ఎవరైనా రానిస్తారా మమ్మల్ని? మేము ఇక్కడ నుంచి వెళ్ళే పరిస్థితి లేదు. ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళనీకి రాదు, సామాన్ అంతా నీళ్ళలో పోతుంది. ఎట్లా చూడాలా మేము? చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళని ఎత్తుకొని పోవాలా, సామాన్లు తీసుకొని పోవాలా మేము? కనీసం పాములు ఏమైనా వస్తే చిన్నపిల్లలకి ఎట్లుంటుంది చెప్పండి? వచ్చేసిరా పోర్లు పాములు అవన్నీ, ఇక్కడ ఇంకొకటి చేన్లు అవన్నీ ఉంటాయి. ఎట్లా ఉంటుంది మాకు ఇబ్బంది కాకపోతే ఎలా ఉంటుంది చెప్పండి? కనీసం ఇంత కూడా ఒక కార్పొరేటర్ కానీ ఒక ఎమ్మెల్యే కానీ, ఒక కాంగ్రెస్ ఉంది కానీ ఒక ఎమ్మెల్యే కూడా వచ్చి తొంగి చూడలే మా బస్సుని. ఓట్లకు అయితే గల్లీ గల్లీ తిరుగుతారు, మళ్ళీ వచ్చి మళ్ళీ ఏందమ్మా మళ్ళీ వర్షాలు పడ్డాయి, మళ్ళీ ఇట్లా నీళ్ళు వదిలిరు, మళ్ళీ మీకు వచ్చినాయా లేదా అని ఒక్కరు కూడా తొంగి చూడలేదు తెలుసా సార్. మళ్ళీ పోలీసు వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే వస్తారా వాళ్ళు? రారా ముందు? మళ్ళీ కాలువ పక్కకు ఉన్న ఏరియాలో అంటే మలక్పేట ఒక్కతే ఉందా, దాని పక్కకి ఏరియా లేదా?
ఈ ఏరియాలో కూడా వచ్చినాయి కదా వాటర్.
ఈ పక్కనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పక్కనే ఉన్నటువంటి బతుకమ్మ కుంట చెరువును అక్కడికి వచ్చిర్రు, వీక్షించారు.
మళ్ళీ
పక్కనే దీని పక్కనే మీరు ఉన్నారు. మరి ఇక్కడికి మీ దగ్గరికి వచ్చి మీకు భరోసా ఇవ్వడము, మీ బాధలు పంచుకోవడం అట్లాంటివి ఏమైనా చేసిండు?
అట్లాంటివి ఏమీ చేయలేదు అసలు. అట్లా ఆయనకి ఏం అవసరం అని ఆయనకి ఖాళీ అక్కడ కూర్చొని ఓట్లు వేయించుకోవడం ఒకటే తెలుసు. మళ్ళీ కనీసం మళ్ళీ ప్రజలు మళ్ళీ ఇంతగానము ఏమంటారు క్షీణిస్తురు, మళ్ళీ ఎక్కడున్నారు, బాధపడుతురు, మళ్ళీ వీళ్ళు ఎట్లున్నారు, మళ్ళీ తెల్లారి వచ్చి అన్న పరీక్షించాలి కదా సార్ మమ్మల్ని. వీళ్ళు వచ్చి అడగాలి కదా మీ బాధలేందమ్మా, మరి ఎక్కడి వరకు వచ్చినాయి నీళ్ళు, ఏం కదా. మళ్ళీ ఆయన కాకపోయినా ఆయన కింద ఎమ్మెల్యేలు ఉంటారు కదా సార్, మళ్ళీ వాళ్ళు వచ్చి అన్న అడగాలి కదా మమ్మల్ని, మరి ఏమైందమ్మా, మరి ఎక్కడి వరకు నీళ్ళు వచ్చినాయి, మరి ఏం కథ, మరి ఎట్లున్నారు నైట్, మరి ఏం తిన్నారు అని ఎవ్వరన్నా వచ్చి కూడా అడగలేదు తెలుసా సార్ మాకు.
అవును.
నీళ్ళు వచ్చిన తప్ప నుంచి తెల్లారి వరకు మాకు, తెల్లారి మధ్యాహ్నం పోయినాయి, ఇక తినడం కూడా లేదు మాకు. నైట్ అంతా అందరం నిద్రలు పోకుండా కూర్చున్నాం మేము తెలుసా.
ఇప్పుడు కూడా మేము అగోండి అన్ని బట్టలు అవన్నీ మావన్నీ ఖరాబ్ అయిపోయినాయి చూడండి.
నిద్ర లేదు, ఏం లేదు, సరిగ్గా తిండి లేదు మాకు తెలుసా.
మొత్తం
ఫాస్టింగ్స్ ఉన్నాం మేము. ఇంకా
వరద వచ్చినప్పుడు మీరు ఎక్కడున్నారమ్మా ఆ టైంలో?
ఇంట్లో ఉన్నాం, పూజలు చేస్తున్నాం, నవరాత్రులు కదా అని పూజ చేస్తున్నాం.
ఆ టైంలో ఇంట్లోనే ఉన్నాం సార్ మేము. నవరాత్రులు పూజలు చేసే టైంకి వరకు ఇంట్లో గడపల వరకు వస్తే ఎక్కడ పోతాం చెప్పండి
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మాకు,
అంటే ఇంట్లో సగం వరకు నీళ్ళు వచ్చినాయని చెప్తా ఉన్నారు కదా, ఆ టైంలో మరి ఇంట్లో ఉండడం కూడా ఇబ్బంది కదా, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఆ రాత్రి అంతా ఎక్కడున్నారు మీరు?
చెప్పండి మరి ఎక్కడ పోతాం ఆ రాత్రి? ఆ రాత్రి అంతా మేము అక్కడ మా అత్త వాళ్ళ ఇంటికి పోయినాం. మళ్ళీ పొద్దున వచ్చే వరకు కూడా వాటర్ అట్లనే ఉన్నాయి. మళ్ళీ ఎవ్వరు కూడా వచ్చి అడగలే. రాత్రి పన్నెండు గంటల రాత్రి పోయినాం మేము, చిన్నపిల్లలు ఉన్నారని. ఎక్కడ వండుకుంటారు? కనీసం వచ్చి తెల్లారని వచ్చి అడగాలి కదా సార్ మమ్మల్ని, ఎట్లున్నారు, ఏం కథ, మళ్ళీ ఎట్లా కూర్చుంటుర్రు, మళ్ళీ ఏమన్నా తిన్నారా, మళ్ళీ ఫుడ్ అరేంజ్ చేయాలని అవి అడగరు. ముందు ముందు ఇల్లులు చూస్తే మరి వెనక ఇల్లులు ఎక్కడ వెళ్ళిపోవాలి సార్? ముందు ఇల్లులు చూస్తారు, మళ్ళీ వెనక ఇల్లులు వెనకకి వెళ్ళిపోమని అట్లనే ఇక ఏమన్నా కానీయా కూలిపోనియా, గట్లనే రెండు ఇల్లులు కూలిపోయినాయి మావి పోయిన వరదకే. ఇప్పుడు ఈ ఇల్లులు కూడా కూలిపోతే మేము ఎక్కడ పోవాలి?
కూలిపోతున్నాయి అన్ని చూడండి, మొత్తం ఎట్లా అయిపోయింది ఆడ.
ఇంకా అప్లై చేసిన ఇల్లులు కూడా రాలేదు, అప్లై చేసిన ఇల్లులు కూడా అవి కూడా వస్తలేవు. అవి వస్తలేవు, ఇవి వస్తలేవు, పొమ్మంటే ఎక్కడ పోతాం మేము? ఎక్కడ పోవాలి మేము? ఇల్లులు ఇయ్య అంటే అవి కాదు, అప్లై చేసిన వాళ్ళేమో ఆఫీస్లో చుట్టూ తిరగాలి, ఏదో ఒక్క పని కాదు. ఎందుకు మాకు అవసరమా ఈ ప్రభుత్వం?
ఇప్పటిదాకా ఒక్కోళ్ళు కూడా రాలే మా దగ్గరికి.
ఇప్పటి వరకు మాకు ఇన్ఫర్మేషన్ కూడా తెలియదు తెలుసా.
ఈ కాలనీలో ధనికులు ఉంటారా లేకపోతే మీలాంటి బీద వాళ్ళు ఉంటారా మొత్తం?
మాలాంటి బీద వాళ్ళే ఉంటారు.
బీద వాళ్ళే ఉంటారు అందరు.
ఇంటికి ఒక్కళ్ళు డ్యూటీ చేస్తారు, ఎవరి ఫ్యామిలీలు అందరు తల్లులు లేని వాళ్ళు వాళ్ళే ఉన్నారు. ఇక్కడ ఎవరు ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురేమో ఉంటాం, అందరం జాబులు చేసుకోవాలి, చూసుకోవాలి డైలీది.
ఏం పని చేస్తారు ఈ ఏరియాలో ఉన్న వాళ్ళంతా?
ఎవ్వరు ఇక్కడైతే ఊడి ఊడవనికే పోతారు, ఇళ్ళలో పనులు చేస్తారు. మళ్ళీ ఇంకొకటేమో స్కూళ్ళల్లో లారీ డ్రైవర్లు అట్లా చేసుకుంటారు. అవన్నీ చేసుకునేటోళ్ళకి ఇప్పుడు వెళ్ళిపో అంటే ఎక్కడ పోతాం చెప్పండి? ఇప్పుడు సడన్గా వాటర్ వచ్చినాయి, మేము కిరాయి తీసుకోవాలంటే మాకు రెండు వేలు మూడు వేలు కావాలి, అవి వెళ్ళవు, ఎక్కడ పోతాం మేము?
ఆ ముసలామెకైతే నడవడానికి రాదు, లోపల ఉంది
అక్కడి రండి ఇక్కడ రండి తిన ఇక్కడ పెడతాం ఇక్కడ పెడతాం అంటే ఎవరికి తెలుసు అవన్నీ? మీరు ఏడ పెట్టిర్రో, మీరు ఎక్కడ మమ్మల్ని కూసబెడుతుర్రో, ఎక్కడ తినబెడుతుర్రో మాకు ఎట్లా తెలుస్తుంది? మేము ఇళ్ళలోనే ఉంటాం. మీరు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తారే అమ్మ వాటర్ వదులుతున్నాం మరి ఇక్కడికి రండి అమ్మ ఒక రోజు అని ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము పోయి ఉండని ఇంకా అవుతుంది మాకు కూడా. మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము ఎట్లా వస్తాం చెప్పండి.
రేవంత్ రెడ్డి కూడా ఇవన్నీ కూడా పర్యవేక్షించిండు అని చెప్తా ఉన్నారు. అట్లాంటి సిచ్యువేషన్స్ ఏమైనా మీకు అనిపించినాయా? ఎవరైనా అధికారులు వచ్చి మీకు ఏమైనా భరోసా ఇచ్చే ప్రయత్నం చేసారు?
ఏం చేయలేదు సార్.
ఎవ్వరేం రాలే. ఓట్లు కావాలంటే వస్తారు.
పోయినసారి అన్నా ఎమ్మెల్యే వాటర్ వచ్చినా రెండు మూడు గంటల కన్నా వచ్చిండు, వీడియో తీసుకుని మాట్లాడిండు, ఏం ఏంది ఏం కథ అని. ఆయన ఫుడ్ అరేంజ్ చేసిండు, మాకు బియ్యం పప్పులు అన్నీ అరేంజ్ చేసిండు.
ఎవరు?
కాలేరు వెంకటేష్ కేసీఆర్ ఉన్నప్పుడు చేసిండు.
కేసీఆర్ ఉన్నప్పుడు చేసిండు మాకు అన్ని.
ఇప్పుడు అయినా కూడా రావలేదు తెలుసా. కార్పొరేటర్ వచ్చి చూసిండు, ఇంతమంది వచ్చి చూసిర్రు మమ్మల్ని. పోలీసు వాళ్ళు కూడా పోయినసారి మాటి మాటికి వచ్చి చెప్పిపోయారు. వాటర్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఉన్నారు, ఫోటోలు దించుకున్నారు.
వాళ్ళకే ఇన్ఫార్మ్ లేదు పోలీసు వాళ్ళకి.
ఇప్పుడు కూడా వాళ్ళు ఇప్పుడు కూడా పట్టించుకుంటలేరు. అదేంది ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు పట్టించుకోవడం, ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు పట్టించుకోకపోవడం ఏంది? ప్రభుత్వం అసలు పని చేపిస్తురా సరిగ్గా ఎవరినన్నా? కరెక్ట్ చేపిస్తేనే కదా అన్ని విధంగా ఉంటాయి. ఇట్లా లేకపోతే ఎట్లా ఉంటుంది చెప్పండి? బీద వాళ్ళది ఏమవుతుంది?
మీరు చెప్పండి అమ్మ, ఈ టైంకు అందరు బతుకమ్మలు ఆడుతూ దుర్గామాతను కొలుస్తూ ఉంటారు. ఈ టైంలో మీరంతా కూడా వరదలు వచ్చి బయటికి వెళ్ళలేనటువంటి సిచ్యువేషన్స్ మీరంతా కూడా కళ్ళారు చూసిర్రు.
మేము కళ్ళారా చూసే మాకు చేసిర్రు. ఇంత ముందుకు వచ్చిన ప్రభుత్వం మంచిగా చేసిర్రు. మీ ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు ఐదు నెలలు కాకపోండే మాకు ముందు అన్ని హైడ్రా హైడ్రా అనుకుంటే తీసేస్తాం తీసేస్తాం అంటే మేము ఏ రకంగా పోవాలి, ఎక్కడ పోవాలి? నీళ్ళు వచ్చి మా గన్మట్లకు వచ్చేదాకా మా ఇంట్లోకి వచ్చేదాకా తెలియలేదు. మేము అందరం నవరాత్రి పూజల మీద ఉన్నాము. ఏడు గంటలకు వచ్చే వరకు ఎవ్వరు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మాకు ఇక్కడ వచ్చి ఎవరు కూడా ఇప్పటికీ ఎవ్వరు ఇక్కడ వచ్చి ఇక్కడ చెప్తాము చేస్తాము నీళ్ళు వచ్చినాయి మరి మీ ఇక్కడ మీ అవసరాలు ఏంటి అని కూడా ఎవ్వరు కూడా అడగట్లేరు. ఇప్పటికీ ఎంతమంది పోయారు, ఎంతమందికి ఇంట్లోకి వచ్చినారు ఎవరు కూడా ఇన్ఫర్మేషన్ లేదు. ఇంతమందికి ఇప్పటికీ మీరు వచ్చారు తప్ప ఇంకా ఎంతవరకు ఎవరు రాలేదు. అక్కడ ప్రభుత్వానికి వచ్చి కూడా అక్కడ ఇండ్లు కూలగొడితే కూడా అట్లా ఊరేసి ఒక ఆయన చనిపోయిండు. మళ్ళీ ఇక్కడ ఇండ్లు కూలగొట్టేసిర్రు, నీళ్ళకి మొత్తం వచ్చేసిన గోడలు కూడా ఇంట్లో చూడండి నిమ్ము వచ్చేసి మమ్మల్ని చంపేస్తాడు, నీళ్ళ కొట్టుకుపోయింది ఇట్లా.
మమ్మల్ని అందరినీ చంపేసి ఆయన మంచిగా ఉంటాడు.
మాకు బాబులు పిల్లలు అయితే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా చూసుకోండి, ఇల్లు కూడా వీటికి నీళ్ళు వచ్చేసినాయి మాకు, వీటికి వచ్చేసినాయి నీళ్ళు. మళ్ళీ మేము ఎక్కడ పోవాలి?
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల దగ్గర పోయి పాలించేటువంటి ప్రభుత్వం అని చెప్తా ఉంటారు. మీరంతా కూడా ఇంత క్షోభకు గురైనప్పుడు ఎందుకు రావట్లేదు అధికారులు?
లేదు అస్సలు అసలు మేము రావట్లేదు. వాళ్ళు ఎందుకు అధికారులు అయ్యారో నాకు అర్థం కావట్లేదు. కేసీఆర్ వచ్చినప్పుడు వాళ్ళు కేసీఆర్ మీద దుమ్ము పోస్తారు అంతే తప్ప వీళ్ళు ప్రభుత్వం కే కాంగ్రెస్ ఇక్కడ గెలవలేదు, మేము వేయలేదు కూడా. ఊర్ల నుంచి అక్కడ ప్రభుత్వం నుంచి తెలంగాణ తెలంగాణ నల్గొండ అక్కడ నుంచి అక్కడ తెచ్చుకున్నట్టు, కానీ ఇక్కడ అసలు ఏం మాకు ప్రయోజనం చేయలే వాళ్ళు.
అంటే నిన్న కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడు, రాబోయే పదేళ్ల పాటు కూడా నీ పది పదేళ్ల పాటు నేనే ముఖ్యమంత్రిగా కొనసాగుతా అని చెప్తా ఉన్నారు.
ఎవ్వరు బతుకమ్మగానే వచ్చిండు.
మరి ఇలాంటి పరిస్థితులు ఏర్పడ్డప్పుడు
అస్సలు వద్దు మాకైనా.
ఇప్పుడు నాలుగు రోజులకే మాకు ఏం అన్నం తిని పెడతలేడు, నాలుగు నెలలకే అందరు సచ్చేటోళ్ళని కూడా చూస్తలేడు.
ఆయన చంపేస్తాడు, ఆయన మా శవాలు ఉంటాయి ఈడ.
ఆయన ఏం చూస్తాడు మాకు? ప్రభుత్వం తెలంగాణ అదే వచ్చి కేసీఆర్ చేసిండు ప్రభుత్వానికి మంచిది. ఈయన ఏం చేసిండు మాకు? ఏం చేయలేదు. ఇట్లా వచ్చి కూడా ఇంతవరకు ఒక్కొక్కరు వచ్చి ఇట్లా మందరి చూసిపోయిన వాళ్ళు లేరు. ఇట్లా పల్టాంచి ఎవరు ఒక్కరోజు ఒక ఆయన వచ్చిండు ఆ రోజు నైట్ చెప్పడానికి అంతే వెళ్ళిపోయిన ఆయన కూడా రోజు తిరగటాయన్ని ఒక్కరు కూడా రాలేదు ఇంతవరకు. మేము ఎట్లా పోవాలి, ఎక్కడ పోవాలి చూడండి, కింద తీసుకొని పోండి కావాలంటే నీళ్ళు ఈడికిడికి వచ్చినాయి.
అంటే ఇలాంటి వరదలు వస్తే ఇబ్బందులు పడతారని మూసి ప్రక్షాళన చేసి ఇళ్ళన్ని కూలగొట్టినామంటూ కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. నిజమేనా మరి వాళ్ళు చెప్పేది అంత?
ఇలాంటి పరిస్థితి వస్తుంది మాకు ఎప్పుడు చెప్పలే. ఇల్లు కొడతాను వాళ్ళ హైదరాబాద్ వస్తుంది మాకు ఇట్లా ఇట్లా మేము ఆడ మలక్పేటలో చేసినాము, ఇక్కడ నుంచి కొట్టేసినాం కొట్టేసినాం కూడా ఎంత కొట్టేసిపోయారు. మాకు మంచిగా ఉంది, ఎప్పటి నుంచో అలా ఉంటున్నాం.
మేము ఇప్పుడు కాదు కదా, ఎన్నో ఏళ్ళ నుండి ఉంటున్నాం ఈడ.
గుడిసెలు వేసుకొని ఉండి ఇప్పుడు ఇప్పుడు మేము రేకులు వేసుకున్నాం, అది నీళ్ళు పోతున్నాయి, కొట్టుకుపోయినాయి. గుడిసెలు ఉండే మేము ఇక్కడ ఎప్పటి నుంచి అరవై డెబ్బై ఏళ్ళ సార్ మేమే మా ఏజ్లో వస్తున్నాయి అట్లా.
ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఇంకా మా అత్త మామలు కూడా ఇక్కడే ఉన్నారు మున్సిపాల్లో వేసుకుంటూ. వాళ్ళకి కట్టించినారు, ఇక్కడ కట్టించినారు, మాకు మధ్యలో వదిలేసినారు. ఎవరుండ్రి మాకు అక్కడ నుంచి కట్టించుకోవడానికి చూసుకోండి, ఏమైనా బిల్డింగ్లు ఉన్నాయా మాకు, ఏమన్నా ఉన్నాయా మీరే చూడండి. అక్కడి నుంచి కొట్టు కొట్టించుకొని మేము ఎట్లా అన్యాయంగా మేము కట్టుకున్నాం ఇండ్లు. ఏమున్నాయి మాకు చిన్న చిన్న రూమ్లో చూసుకోండి, లోపల కూడా వీడియోలు తీసుకొని పోండి కావాలంటే. చిన్న చిన్న ఇండ్లు మాయి, ఆ చిన్న చిన్న ఇల్లు కూడా పట్టించుకోకుంటే ఏం బాగుంటుంది? ఎన్ని ఎంత వెనకబడి ఉన్నామో చూడండి. ఈ ఇక్కడికి ఇక్కడికి మధ్యలో మేమే వెనకబడి ఉన్నాం, మమ్మల్ని పట్టించుకుంటలేరు.
అంటే పక్కనే ఉన్నటువంటి బతుకమ్మ కుంటకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చి వెళ్ళిపోయారు.
మా ఇక్కడ రావట్లేదు,
ఇటు ఇక్కడనే దగ్గరలోనే
ఆడొచ్చిండు బతుకమ్మ ఆడిండు పోయిండు.
ఇక్కడికి ఇక్కడికి రాలేదు దగ్గరికి. అంటే అక్కడికి వచ్చి ప్రభుత్వం ఇక్కడ మేము ఓట్లు వేయలేదా, ఇక్కడ మేము రాలేదా? ఆయనకు ఏ ఎంత కోసం రాకుండా గెలిచిండు కదా, గెలిచినంత మాత్రం పట్టించుకోకుంటే కాదు కదా, వచ్చి ఇక్కడ వచ్చి చూడాలి కదా. ఏదైనా విషయం ఉంటే మాకు ఒక్కసారి కూడా ఇక్కడ వచ్చి మందలిచ్చి చెప్పి పోయినో లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు మాకు పప్పులు ఉప్పులు బియ్యాలు కూడా ఇచ్చిండు, మళ్ళీ మనిషికి మనిషికి పదివేలు పదివేలు ఇచ్చిండు. వీళ్ళకి ప్ర వీళ్ళకి నీళ్ళకి లోపలికి ఉందని కూడా వచ్చి చూసిపోయారు, ముందు ముందే చెప్పారు, అమ్మ మీరు ఎక్కడ వెళ్ళండి, ఇక్కడి నుంచి వద్దు రండి, కాచిగూడకు అక్కడ ఇస్తాం మేము, అక్కడ పోండి అని చెప్పిండు.
మాకు పోలీసు వాళ్ళు వచ్చి చెప్పిర్రు,
మాకు ఇప్పుడు ఈసారి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇంట్లోకి వచ్చిందా కూడా మాకు తెలియదు. నీళ్ళు ఇంట్లోనే ఉన్నాం, చెప్పలేదు ఇంకా అసలు మాకు అది తెలియదు.
ఎందుకు మరి ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇవ్వలేదు ప్రభుత్వం?
ఇంట్లోకి వచ్చినా కూడా నీళ్ళు వస్తున్నా నీళ్ళు వస్తున్నాయి మేమే ఇంట్లోనే ఉంటే బయటకు చెప్పలేకపోయినాం, లోపల ఉండిపోయినాం, బయటికి రాలే అసలు. వీడియోలు పెట్టినా కూడా ఎవరు రాలే అసలు, ఫోన్లు చేసారు అయినా కూడా ఎవరు రాలే, పట్టించుకోలే. ఇంకెవరికి చెప్పాలి మేము? మొత్తం రేవంత్ రెడ్డికి వస్తాం.
అంటే రేవంత్ రెడ్డి అంటే బిజీ షెడ్యూల్ ఉండొచ్చు, మిగతా ఇతర మంత్రులు కావచ్చు, జిహెచ్ఎంసీ మేయర్ కూడా ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకు రాలే?
ఎవరు జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా ఎవరు రాలే. ఊకటందుకు ఈ రోజు వచ్చి ఈరోజు అసలు పచ్చిగా ఉందని అట్లా బురద ఉందని ఎవరు కూడా రాలే. మేము వాసనకు రోడ్లకు వస్తలేరు తెలుసా, రోగాలు వచ్చి చచ్చిపోయేటట్టున్నాం నిజంగా, అట్లా అయిపోయింది మా పరిస్థితి.
వాళ్ళే వస్తలేరు, మేము ఎట్లుంటాం ఈడ?
అంటే మీరు పన్నులు కట్టకుంటే ఏమన్నా నివాసిస్తున్నారా?
మీ పన్నులు ఏం లేదండి, మాకు ఇంటి పన్నులు కడుతున్నాం, అన్ని మాకు అన్ని రిటైల్గా ఉన్నాయి. మాకు ఇల్లు ఎంత చిన్న చిన్న ఇల్లే కదా, అంత పన్నులు మా బిల్డింగ్లు అయితే లేవు. మేము ఆక్రమించి కట్టుకున్నామని అంటుండు కదా ప్రభుత్వం, ఏం ఆక్రమించి బిల్డింగ్ కట్టుకున్నామో చెప్పమనండి. ఉన్నాయే మాకు చిన్న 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 ఇండ్లు అన్ని పగులు పడే ఉన్నాయి ఇండ్లు. ఇప్పుడు అన్ని పేపర్లు ఉన్నాయి అందరికీ, నో ఎంట్రీ పేపర్లు అన్నీ అన్నీ మేము అన్ని చేసేసుకొని పెట్టుకున్నాం. కానీ అవి గుడిసె నుంచి వెళ్ళిపోతాయని మా మీద అట్లా చేయడం మాత్రం ప్రభుత్వానికి కాదు. ఇప్పుడు కేసీఆర్ మీద నువ్వు కూడా నెట్టడం రేవంత్ రెడ్డికి అన్యాయం. ఇదైతే కేసీఆర్ రెడ్డికి మంచిగా చూసిండు కేసీఆర్, ఇప్పుడు రేవంత్ రెడ్డి మాత్రం మాకు ఏం చూడట్లేదు అసలు, చూడట్లేదు కాదు.
మాకు కేసీఆరే రావాలి మళ్ళీ.
కేసీఆరే రావాలి మళ్ళీ. మేము మున్సిపల్ ఎలక్షన్ వచ్చినా కూడా ఎంత బాధపడుతున్నామో మాకు తెలుసు. మేము కేసీఆర్ వస్తేనే మాకు మంచిగా ఉంటుంది.
Okay right.
KCR రా ఉంటే మంచిగా మాకు చూసిండు, మా రకంగా అన్ని రకాలుగా చూసిండు. ఇట్లా ఉన్నదా కింద కూడా చూసుకొని పోండి, ఇట్లా నీళ్ళకి చెల్లిపోయినాం, మాకు బయటికి అన్నికి రాలే. వీడికి వచ్చి నాకు అంటారు కుత్కబడితే ఇట్లా ఉండదు బయట పడదు అన్నట్టు అయిపోయింది మా బతుకు. మేము ఎవరు చెప్పుకోనికి వస్తుంది, బయట చెప్పనీకి లేదు. దగ్గర రోడ్డుకు మళ్ళీ రోడ్డుకు ఏం చెప్పడానికి రాలే. ఫోన్లు గీళ్ళు అన్ని డెడ్, అవి ఏం పాడైపోయినాయి ఎవరు చెప్పడానికన్నా.
ఇంట్లో ఏమన్నా వస్తువులు ఖరాబ్ అవడం లాంటివి?
అన్ని వస్తువులు ఖరాబ్ అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రిడ్జ్లు అయితే చూడుకోండి.
ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్ మీరు చూడండి పోయి,
ఇట్లా నీళ్ళు గోడలకు వచ్చేసినాయి, ఇట్లా గోడలకు వచ్చేసినాయి. ఆ ఫ్రిడ్జ్లు గిజ్జులు అన్ని ఇట్లా బయలుపోయినాయి.
ఇంట్లోకి.
ఎంత నష్టం జరిగి ఉంటుంది మొత్తం?
చాలా బండలు మొత్తం గోడలు మొత్తం పలిపోయినాయి ఇట్లా మొత్తం నీళ్ళు వచ్చేసి. చూపిస్తాను అన్ని ఇండ్లు చూసుకోండి.
మీరే చూడండి ఒకసారి, నడవండి
ఇంకో ఎట్లా ఎట్లా ఉన్నాయి మొత్తం.
నడవండి ఇంట్లోకి నడవండి, మీరు ఇంట్లో వెళ్ళి చూడండి, మీకు తెలుస్తుంది.
ఇంకో కింద కూడా వీడియో తీసుకొని పోండి,
మీరు మాతోనే మాట్లాడితే తెలియదు కదా, మీరు చూస్తే కూడా మీకు తెలుస్తుంది మొత్తము.
మొత్తం ఇంట్లో మొత్తం పోయినాయి చూడండి.
అట్లా ఉంది పరిస్థితులు.
మాకు ఇప్పుడు ఎవరు చూస్తారు ఇదంతా చెప్పండి మీరు?
ఇంకా ఇంట్లో కూడా నీళ్ళు నీళ్ళు ఉన్నాయి అడగండి చూడండి.
అది వస్తుంది బోర్, ఇంతవరకు ఎవరు పట్టించుకుంటలేరు.
నిన్న వచ్చిండు బతుకమ్మ ఆడిండు పోయిండు, మళ్ళీ ఇక్కడ బతుకమ్మ ఎట్లా ఆడతారు ఆడోళ్ళు? ఆయనకు మధ్యలో కూర్చోమనండి వచ్చి, మేము ఆడతాం, ఆయన చుట్టూ తిరుగుతాం.
బతుకమ్మలు బతుకమ్మలు ఏం బతుకమ్మలు ఆడితే అసలు పట్టించుకుంటలేడు ఇంతవరకు బతుకమ్మల కోసం.
మేము ఎట్లా ఆడాలండి?
కానీ దేవుడి పూజలు
మేము అంతా ఫెస్టివల్ ఎట్లా చేసుకోవాలి? ఇట్లా మొత్తం ఇట్లుంటే చూడండి, మా పిల్లలకు మంచి లేదు ఇంట్లో.
సర్ది అయింది, జ్వరం వచ్చి.
అన్ని జ్వరాలు రోగాలు ఇక్కడ ఎవరు పట్టించుకుంటారు అస్సలు, ఏం పట్టించుకుంటారు. బురద బురద ఉన్నా నీళ్ళు వచ్చినాయా మరి పోయినారా ఉన్నారా మరి అలా ఎట్లుంది అని కేసీఆర్ ఉన్నప్పుడు అయితే చాలా పట్టించుకుంటూ చాలా చేసిండు. కేసీఆర్ చేసిండు, మాకు మరద చేసిండు, మేము మాట్లాడినాం. మేము అన్నిటికీ ఆయన వచ్చి చేసిండు. మీరు వచ్చినంత వరకు కూడా మీకు తెలియదు అంటే ప్రభుత్వానికి మీకు అర్థమవుతుంది కదా. మీ వరకు ఇన్ఫర్మేషన్ రాలే, మాకు ఎవరు చెప్పలేదమ్మంటే మాకు చెప్పలేకుండా పోయింది. బయట నీళ్ళు రాలేక రెండు రోజులు అట్లనే ఇంట్లో ఉండిపోయినాం. ఎట్లా బయటికి వెళ్ళనీకి చెప్పనీకి వస్తుంది?
హెల్త్ డిపార్ట్మెంట్ ఎవరన్నా వచ్చారా?
ఎవరు రాలే అసలు, ఏ విషయంలో రాలే. హెల్త్ డిపార్ట్మెంట్ అని, మున్సిపల్ డిపార్ట్మెంట్ కానీ, అసలు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, కేర్ ఏ దానికి తీసుకోలే. మాకు ఉండొచ్చు మామూలుగా చూడు, మనకి గుంతలు ఉంటుంది, మన పాములు వచ్చినాయి, అవి వచ్చినాయి, ఇవి వచ్చినాయి అని ఇంట్లోకి వెళ్ళి రాకుండా మా గన్మట్లకి వెళ్ళి కాలు ఇట్లా పెట్టలే.
ఓకే
పెద్ద పెద్ద పాములు ఇంట్లోకైతే
ఉత్తప్పుడే వస్తాయి తెలుసా అన్న మాకు. ఇక చెప్పండి, ఇక వాటర్ వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది ఉంటుంది.
ఓకే. మొత్తానికైతే ఈ కాలనీకి సంబంధించి పూర్తి మొత్తంలో ఆ రోజు జల దిగ్బంధంలో ఉండే ఇంట్లో ఉన్నటువంటి నివాసితులంతా కూడా రాత్రంతా బిక్కు బిక్కుమని భయపడేటువంటి పరిస్థితులు నెలకొన్నాయంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తా ఉన్నారు.
ఎవరు పట్టించుకుంటలేరు.
అదేవిధంగా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలను రాత్రంతా ఎత్తుకొని చైర్ల మీద నిల్చొని ఉన్నాం, ఇంకా వరద పెరుగుతుందేమో అని భయంతో మేము అంతా కూడా రాత్రంతా గడిపినాం. ఇంట్లో ఉన్నటువంటి వృద్ధులు చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళను తీసుకో బయటికి తీసుకుపోలేనటువంటి పరిస్థితి మాకు ఆ రోజు ఉంటుంటే ప్రభుత్వం మా పట్ల దయగా చూడట్లేదు, ఇప్పటి వరకు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు, కనీసం భరోసా ఇవ్వట్లేదు. పక్కనే ఉన్నటువంటి బతుకమ్మ కుంటకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చింది, కానీ పక్కనే ఉన్నటువంటి మా నివాస ప్రాంతాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాలేదు. వాళ్ళకు సంబంధించినటువంటి మంత్రులను కావచ్చు, అదేవిధంగా జిహెచ్ఎంసీ మేయర్ కూడా ఇక్కడికి రాకపోవడం చాలా బాధాకరం అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు తెలుపుతూ ఉన్నారు. వీళ్ళకి సంబంధించి గత రెండు రోజుల నుంచి కూడా బురదలోనే గడుపుతూ ఉన్నారు. వీళ్ళకి సంబంధించినటువంటి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కూడా ఆరోగ్య కరమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. చాలామందికి వైరల్ ఫీవర్ వచ్చినా కూడా ఇప్పటి వరకు కూడా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇక్కడికి ఎవరు రావట్లేదు అంటూ కూడా వీళ్ళు చెప్తా ఉన్నారు. గతంలో ఏదైతే కేసీఆర్ ప్రభుత్వంలో మాకు పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించారు, అదేవిధంగా ఫ్లడ్స్ వస్తాయని ముందే వాళ్ళు గమనించి మమ్మల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కానీ ఈరోజు మాకు సంబంధించి మరి ఫ్లడ్స్ వస్తున్నా కూడా ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు, కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. మా అంతటా మేమే అప్రమత్తమైనాం తప్ప మమ్మల్ని ఎవరు కూడా అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎవరు కూడా మమ్మల్ని వచ్చి మరి చెప్పినటువంటి పరిస్థితి లేదు. మాకు కనీసం ఇప్పటికి కూడా భరోసా అందివ్వట్లేదు అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తా ఉన్నారు. ఇంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్ పూర్తిగా తడిసి ముద్దయిపోయి పనికి రాకుండా పోయిందంటూ కూడా మరి స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఖచ్చితంగా ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి సంబంధించి ఆర్థిక సహాయం అందించాలి. అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఆరోగ్య సేవలు కూడా ప్రభుత్వం చూసుకునే బాధ్యత మరి ప్రభుత్వం మీద ఉంటుంది.